దరఖాస్తులో భాగంగా కొన్ని సమస్యలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని సమస్యలు అయితే చూద్దాం. అంటే వాటికి సంబంధించి ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది. ఒంటరి మహిళలు ఆశ్ర ఆశ్రమాల్లో ఉండేవారికి కూడా కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఒంటరి మహిళలు ఆశ్రమాల్లో ఉండేవారికి కూడా బియ్యం కార్డులు అయితే ఇస్తామని మంత్రి చెప్పారు. అయితే ఒంటరికి సంబంధించి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒంటరి మహిళల నుంచి విడాకులు ధ్రువపత్రం కోరుతున్నారని చెప్పేసి చెప్పగా అలాంటివేవి ఉండవని, అర్హులైతే బియ్యం కార్డు ఇస్తామని చెప్పారు. కందిపప్పు పంపిణీగా కూడా చర్యలు అయితే తీసుకుంటున్నామని చెప్పి సీన్ అయితే చెప్పారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు బియ్యం కార్డు ఇచ్చే విషయాన్ని సీఎం చంద్రబాబు పరిశీలిస్తున్నారని చెప్పారు. ఇక దరఖాస్తులకు సంబంధించి కొత్త రేషన్ కార్డుకు కుటుంబ సభ్యుల విభజన విభజనకు సంబంధించి, కొత్త సభ్యుల చేర్పుకు సంబంధించి, చిరునామా మార్పు, చనిపోయిన వారి పేర్లు తొలగింపు, బియ్యం కార్డును స్వచ్ఛందంగా వదులుకోవడం, ఇలా ఈ ఆప్షన్లన్నీ కూడా ఇచ్చామని చెప్పారు. క్యూఆర్ కోడ్లో ఏముంటుందంటే ఇప్పుడున్న బియ్యం కార్డు స్థానంలో ప్రభుత్వం కొత్తగా క్యూఆర్ కోడ్ని అయితే ఇస్తుందని చెప్పేసి ఈయన అయితే చెప్పారనమాట. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి జగన్ ఫోటో గతంలో ఉండేదని, ఇప్పుడు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఫోటోలు ఏవైతే ఉండవని, కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చిరునామాలు అయితే ఇక్కడ మార్చుకోవచ్చు అన్నారు. ఆధార్లో నమోదైన చిరునామాకు కొరియర్ ద్వారా స్మార్ట్ కార్డులు పంపే యోచన చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అంటే కార్డులు అయితే మనకి సచివాలయంలో అయితే ఎవరంట ఆటోమేటిక్గా కొరియర్ అయితే పంపిస్తారు. కొరియర్ అనేది అయితే కార్డులు అయితే ఇంటికి రావడం జరుగుతుంది. అయితే కార్డు ముందు భాగంలో పెద్దగా బియ్యం కార్డు నెంబర్ అయితే ఉంటుంది. కుటుంబ యజమాని పేరు, ఫోటో ఉంటుంది. కుటుంబ సభ్యుల సంఖ్యలు అయితే ఉంటాయి. నెక్స్ట్ దుకాణం ఐడి, చిరునామా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. కార్డు వెనక భాగంలో కుటుంబ సభ్యుల పేర్లు, వారు పుట్టిన తేదీలు, వయస్సు, బంధుత్వం, శాశ్వత చిరునామా, తహసీల్దార్ కార్యాలయం అక్కడ, అదేవిధంగా one nine zero seven toll free number కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఈ దరఖాస్తులకు సంబంధించి ఏ చిన్న సందేహాలు ఉన్నా కూడా గ్రామ వార్డు సచివాలయంలో సందర్శించాలని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో మనకి రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.